Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా రతిలో పాల్గొనేటప్పుడు ఏదో క్యాజువల్గా పాల్గొనాలి కదా, ఏదో రెండు రోజులైంది మూడు రోజులైంది పాల్గొనాలి అనే విధంగా పాల్గొంటున్నారు తప్పించి సరైనటువంటి కామ ఉధృతి, కామ వాంఛలు కలగడం లేదు అని ఏదో డ్యూటీ లాగా ఫార్మల్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఈ దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని, అంటే ఈ కోరికలు కలగడానికి, చేయాలన్న తాపత్రయము పెరగడానికి ఏదైనా చిట్కా చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారు. సో అందులో భాగంగానే ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను. సహజంగా కొంతమంది ఇప్పుడు చూడండి, మ్యారేజ్కి ముందు మనకి ఏమీ తెలియనప్పుడు స్త్రీతో సంభోగం అనేది చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. అదేవిధంగా కొద్ది రోజులు మ్యారేజ్ అయిన తర్వాత అది మనకు చాలా నార్మల్ అనిపిస్తూ ఉంటుంది. అయితే అప్పుడు ఉన్నటువంటి ఉధృతి ఇప్పుడు ఎందుకు ఉండదు, అన్నీ తెలిసింది కదా, అందుకే ఏముంది అని మైండ్ చెప్తుంది కాబట్టి. అయితే అలాంటి ఉధృతిని మనము మళ్ళీ మళ్ళీ తిరిగి పొందవచ్చు కూడా. సో దీనికి అంటే ఈ ఉధృతి తగ్గిన లేదా కొంతమందికి శీఘ్రస్ఖలన సమస్యలు అంటే త్వరగా వీర్యం పడిపోతూ ఉంటుంది కదా, అలాంటి సమస్యలు కూడా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సిన గురువింద గింజలు. గురువింద గింజలు దాదాపుగా అందరికీ తెలుసు, ఓకేనా? కింద రెడ్గా పైన బ్లాక్ కలర్ ఉంటుంది, లేదా గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు దొరుకుతుంది. ఈ గురువింద గింజలు కూడా చాలా సులువుగా లభిస్తాయి. అన్ని రకాల చౌదపూడి దుకాణాల్లో కూడా గురువింద గింజలు లభిస్తాయి. లేదా బంగారు షాపులలో కూడా రెండు గురిజలు మూడు గురిజలు అని వేస్తుంటారు కదా, అవే ఆ గురిజలు, ఓకేనా? ఈ గురువింద గింజల్ని తీసుకుని వచ్చి నీటి పైన సన్నగా ఇట్లా గీకుతూ ఉంటే గంధంలాగా వస్తుంటుంది. అలా కొద్దిగా గంధంలాగా తీసి కొన్ని గింజల్ని గంధంలాగా తీసి వృషణాలకు అదేవిధంగా అరికాళ్లకు రెండింటికి మర్దన చేసుకోవాలి, ఓకేనా? వృషణాలను మర్దన చేయడం వల్ల ఎక్కువసేపు వీర్యం స్తంభించే విధంగా, వీర్యం త్వరగా రాకుండా అంగం గట్టిపడి బ్లడ్ సర్క్యులేషన్ పెంచే విధంగా ఇది పనిచేస్తుంది. ఇకపోతే ఈ అరికాళ్లకు కూడా దీన్ని మర్దన చేయడం వల్ల ఏమవుతుందని అంటే అక్కడ అంటే ఈ కామ ఉధృతి కలిగించేటువంటి హార్మోన్స్ డెవలప్ చేసే బ్లడ్ సర్క్యులేషన్ అనేది, అంటే మీకు తెలుసు కదా అరికాలలో మనకు ప్రెషర్ పాయింట్స్ ఉంటాయని, ఆ ప్రెషర్ పాయింట్స్ ని ఉత్తేజితపరచడం ద్వారా ఎక్కువగా కామ కోరికలు ఉధృతి అనేది కలగడానికి, ఆ హార్మోన్స్ డెవలప్ అవ్వడానికి ఈ అరికాలకు రాస్తూ ఉంటాము. అయితే ఈ విధంగా చేసుకుంటూ ఉన్నట్టయితే కేవలం పది రోజుల్లోనే మీకు దీని యొక్క డిఫరెంట్ తేడా అనేది మీకు తెలిసిపోతుంది. ఇంట్లో కూర్చొని సరదాగా ఒక కొద్దిసేపు అట్లా కాళ్ళకు అలా విధంగా వృషణాలకు రబ్ చేసుకొని కొంచెం గంధలాగా అంటించడం వల్ల పెద్ద సమస్య అయితే ఏమీ ఉండదు. ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ క్లీన్ చేసేసుకోవచ్చు. ఉంచుకున్న రాత్రి అలాగే ఉంచుకొని పడుకున్నా కూడా ఏ సమస్య ఉండదు. బట్ ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు చేయడం వల్ల మనం కోల్పోయినటువంటి ఆ కామ ఉధృతిని మళ్ళీ తిరిగి పొందడము, మంచి అంగస్తంభాలు పెంచడము, టైమింగ్ కూడా పెరగడం అనేది జరుగుతుంది. చిన్న చిన్న చిట్కాలు కదా ఫలితం వస్తుందా రాదా అని కూడా అనుకునే వాళ్ళు ఉంటారు. బట్ చిన్న చిట్కాలు అయినా సరే ఖచ్చితంగా మంచి ఫలితాలను అందిస్తుంది. ఎంత పెద్ద మనిషి అయినా సరే చిన్న విషం అనేది మనిషిని చనిపోయే విధంగా చేస్తున్న విధంగానే అదే విధంగా మనిషిని మంచిగా హెల్త్ క్యూర్ కావడానికి కూడా అంత చిన్న చిన్న చిట్కాలు కూడా మనకు చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి.
సో చిట్కా చిన్నదే కదా, ఫలితం వస్తుందో రాదా, టైం వేస్ట్ అని అనుకోవద్దు. తప్పకుండా మంచి ఫలితాలను అది మీకు అందించి తీరుతుంది కూడా. ఓకేనా? నమ్మాలి, ఆయుర్వేదాన్ని నమ్మాలి. మనం ఎట్లా అయితే తల్లిదండ్రులు నమ్ముతామో, దేవుడిని నమ్ముతామో, ఆయుర్వేదం వాడే మందుల్ని కూడా మనం నమ్మాలి. డాక్టర్ మీద నమ్మకంతో ఉన్నట్లయితే అది ఖచ్చితంగా మీకు మంచి మేలు చేయడం అనేది జరుగుతుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే ఎవరికి చెప్పాలి, ఎక్కడ కలవాలి, ఏం చేయాలో తెలియని సంబంధ అంటే సతమతమవుతున్న సందర్భాల్లో మీరు వెంటనే naatu vydhyam ఛానల్ సంప్రదించవచ్చు. ఎలాంటి సమస్య అయినా పర్వాలేదు, పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.